దక్షిణాది రాష్ట్రాల్లో గట్టిగా ఉనికి చాటుకోవాలని భావిస్తున్న భారతీయ జనతాపార్టీ ఈసారి తమిళనాడు, కేరళపై భారీ ఆశలే పెట్టుకుంది. తొలి విడతలో ఎన్నికలు పూర్తయిన తమిళనాట కొన్ని సీట్లు గెలుస్తామనే ధీమాతో ఉన్న కమలం పార్టీ కేరళలోనూ ఖాతా తెరవాలని గట్టి ప్రయత్నాలు చేస్తోంది. కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలకు గట్టి పట్టున్న కేరళలో ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో అభ్యర్థుల విషయంలో గట్టి కసరత్తే చేసింది. ఈ నేపథ్యంలో కేరళలో ముక్కోణపు పోరు నెలకొన్న కొన్ని స్థానాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
కేరళలోని ఇరవై లోక్సభ స్థానాలకు ఒకే విడతలో ఈ నెల ఇరవై ఆరున పోలింగ్ జరగనుంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ పంతొమ్మిది చోట్ల విజయం సాధించగా అధికార లెఫ్ట్ ఫ్రంట్ ఒక్కచోట మాత్రమే గెలిచింది. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఖాతా తెరవలేకపోయింది. అయితే పదిహేను శాతం ఓట్లు సాధించడంలో సఫలమైంది. ఈసారి ఎలాగైనా కేరళలో ఖాతా తెరవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో కేరళలో కొన్ని స్థానాలను యూడీఎఫ్, ఎల్డీఎఫ్తో పాటు భాజపా నేతృత్వంలోని ఎన్డీఏకు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. వాటిలో పాలక్కడ్ నియోజకవర్గం ప్రముఖంగా నిలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సిపిఎం ఎంపీ రాజేష్ పై కాంగ్రెస్ అభ్యర్థి వికే శ్రీకందన్ గెలిచారు. ఈసారి కూడా కాంగ్రెస్ తరపున ఆయన బరిలో నిలిచారు. ఎల్డీఎఫ్ తరపున సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు, కేరళ మంత్రి ఆర్ బిందు భర్త విజయ రాఘవన్ పోటీ చేస్తున్నారు. భాజపా తరపున సి కృష్ణకుమార్ పోటీకి దిగారు. పాలక్కడ్ మున్సిపాలిటీ చైర్మన్ గా భాజపా నాయకురాలు ప్రమీలా శశిధరన్ గెలిచారు. ఫలితంగా మున్సిపాలిటీపై ఉన్న పట్టుతో పాలక్కడ్ లోక్సభ స్థానంలో జయభేరి మోగించాలని భాజపా భావిస్తోంది. త్రిశూర్ లోక్సభ స్థానంపైన కమలదళం గట్టి ఆశలే పెట్టుకుంది. సీనియర్ నటుడు సురేష్ గోపి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ మరోసారి త్రిశూర్ బరిలో నిలిపింది. సురేష్ గోపి కాంగ్రెస్ అభ్యర్థి వడకరా సిట్టింగ్ ఎంపీ కె మురళీధరన్ ను ఎదుర్కోనున్నారు. మురళీధరన్ దివంగత మాజీ ముఖ్యమంత్రి కరుణాకరన్ కుమారుడు. మురళీధరన్ కు నాలుగు సార్లు ఎంపీగాను రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం ఉంది. సిపిఐ తరపున కేరళ మాజీ మంత్రి విఎస్ సునీల్ కుమార్ పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ముప్పై శాతానికి పైగా ఉన్న క్రైస్తవులు అభ్యర్థుల గెలుపులో కీలకంగా ఉన్నారు. ఇక కేరళతో పాటు దేశవ్యాప్తంగా ప్రాధాన్యమున్న నియోజకవర్గాల్లో తిరువనంతపురం ఒకటి. ఇక్కడ కూడా ముక్కోనపు పోరు నెలకొంది. కాంగ్రెస్ తరపున సిట్టింగ్ ఎంపీ, కేంద్ర మాజీ మంత్రి శశి థరూర్ మరోసారి పోటీ చేస్తున్నారు. సిపిఐ తరపున పన్యన్ రవీంద్రన్, భాజపా తరపున కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ బరిలో నిలిచారు. కేరళ రాజధాని నగరమైన తిరువనంతపురం ప్రజలు మొదటి నుంచి కాంగ్రెస్ లేదా సిపిఐకి మద్దతిస్తూ వచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో శశి థరూర్కు భాజపా అభ్యర్థి రాజగోపాల్ గట్టి పోటీ ఇచ్చారు. థరూర్ రాజగోపాల్పై పదిహేను వేల నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో మాత్రమే గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో భాజపా అభ్యర్థి కుమ్మనం రాజశేఖర్ పై మాత్రం శశి థరూర్ తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. అయితే ప్రధాని మోదీ చరిష్మాతో ఈసారి ఎలాగైనా గెలవాలని పట్టుదలతో ఉన్న భాజపా కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ను పోటీకి పెట్టింది.
కేరళలో మరో కీలక నియోజకవర్గం పథనంతిట్ట. ఇక్కడ కూడా ముక్కోనపు పోరు నెలకొంది. భాజపా ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి ఏకే ఆంటోనీ కుమారుడు అనిల్ ఆంటోనీని బరిలో దింపింది. కాంగ్రెస్ మాత్రం సిట్టింగ్ ఎంపీ యాంటో ఆంటోనీని మరోసారి పోటీకి పెట్టింది. సిపిఎం కేరళ మాజీ ఆర్థిక మంత్రి థామస్ ఐజాక్ ను పోటీలో నిలిపింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల నుంచి పథనంతిట్ట ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి యాంటో ఆంటోనీని గెలిపిస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాంటో ఆంటోనీ భాజపా అభ్యర్థి సురేంద్రన్, సిపిఎం అభ్యర్థి వీణా జార్జ్ను ఓడించి మూడు లక్షల ఎనభై వేల తొమ్మిది వందల ఇరవై ఏడు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఈసారి భాజపా వ్యూహాత్మకంగా సీనియర్ నేత ఆంటోనీ కుమారుణ్ణి పోటీకి పెట్టింది. ఈ పరిణామంపై నిరసన వ్యక్తం చేసిన ఏకే ఆంటోనీ కాంగ్రెస్ పార్టీని వీడి భాజపాలో చేరిన తన కుమారుడు ఎన్నికల్లో ఓడిపోవాలని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పథనంతిట్ట ఎన్నికల ఫలితంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తోన్న వైనాడ్ నియోజకవర్గంపై సహజంగానే సర్వత్రా ఆసక్తి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లతో జయభేరి మోగించిన రాహుల్ మరోసారి ఇక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. భాజపా తరపున పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సురేంద్రన్ బరిలో నిలిచారు. సిపిఐ తరపున పార్టీ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి అన్నీ రాజా పోటీకి దిగారు. కేరళలో మరో కీలక నియోజకవర్గం కాసర్గోడ్ కూడా ఆసక్తి రేకెత్తిస్తోంది. భాజపా ఇక్కడ పార్టీ సీనియర్లు పీకే కృష్ణదాస్, రాష్ట్ర అధ్యక్షుడు సురేంద్రన్ను కాదని మంజేశ్వర్ బ్లాక్ పంచాయతీ సభ్యురాలు ఎంఎల్ అశ్వినిని పోటీకి పెట్టింది. కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ రాజమోహన్ ఉన్నిథన్ను బరిలో నిలపగా సిపిఎం తరపున ఎంవి బాలకృష్ణన్ పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఉన్నిథన్ నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఒక్క ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఈ స్థానంలో కాంగ్రెస్ మిత్రపక్షం ఐయుఎంఎల్ కు మంచి పట్టుంది. ఇక్కడ అభ్యర్థుల గెలుపులో మైనార్టీలు కీలక పాత్ర పోషిస్తూ వస్తున్నారు.